జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. Jai Varahi Mata. Welcome to my channel. ఈరోజు ఈ కథ విన్న వారి జీవితాలలో తప్పకుండా వాళ్ళ యొక్క పాపాలు అనేవి హరించబడిపోతాయి. ఐశ్వర్యము అనేది కలిసి వచ్చి దారిద్ర్యం తొలగిపోతుంది. గ్రహదోషాల వలన కలిగే పీడలు అన్నీ కూడా తొలగిపోతాయండి. అంతటి చాలా శక్తివంతమైన ఈ కథ అనేది తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వినవలసింది. ఇది వినటం వల్ల మీకు చాలా మంచి జరుగుతుందని వారాహి అమ్మవారు కూడా మనకు తెలియజేస్తున్నారండి. మరి ఆ కథ వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. మరి ఆ కథ ఏంటో విందామండి. పూర్వము ఒకప్పుడు క్షీరసాగర మధ్యలో త్రికూట పర్వతం అనేది ఉండేది. ఆ పర్వతానికి 3 శిఖరాలు ఉండగా ఒక శిఖరం బంగారంతో, ఒక శిఖరం వెండితో, ఒక శిఖరం ఇనుముతో చేయబడ్డాయి. అయితే అందులో ఉన్న అడవిలో అన్ని రకాల జంతువులు ఉండగా ఏనుగులు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉండేవి. ఆ ఏనుగులకు దాహమవ్వగా తిరుగుతూ తిరుగుతూ సరోవరానికి చేరుకున్నాయి. ఆ సరోవరంలో దాహం తీర్చుకోవడానికి ఏనుగుల గుంపు దిగి దాహం తీర్చుకొని బయటికి రాగా గజరాజు మాత్రం నీటిలోకి దిగి నీటిని పీల్చి ఆకాశంలోకి విసరగా తొండంలోని నీటిలో ఉన్న చేపలన్నీ కూడా వెళ్ళి మీనరాశిలోకి, ఎండ్రకాయలు కర్కాట రాశిలోకి, మొసళ్ళు మకర రాశిలోకి పడిపోయాయి. ఈ విధంగా గజరాజు నీటిలోకి దిగి చేస్తుండటం చూసిన ఒక పెద్ద మొసలి గజరాజు కాలుని గట్టిగా పట్టుకొని నీటిలోకి లాగుతూ ఉండగా మొసలి నుండి తన ప్రాణాలు ఎలా రక్షించుకోవాలి అని అనుకుంటూ ఉండగా ఆ స్థితిలో అతడు పూర్వం చేసిన పుణ్యము పూజ గుర్తుకు వచ్చింది. అప్పుడు గజరాజు రక్షణ చేసేవాడు స్థితికారుడై ఉండాలి. స్థితికారుడు అంటే శ్రీ మహావిష్ణువు కనుక స్తోత్రం చేసింది. నీవు తప్ప నన్ను ఇప్పుడు రక్షించేవారు ఎవరూ లేరు, నా తప్పులన్నీ క్షమించమంటూ శరణాగతి చేస్తూ వైకుంఠం నుండి పరమాత్మ తనను తాను మర్చిపోయి రావాలని ప్రార్థించింది. అప్పుడు మహావిష్ణువు శంకుచక్ర గద లేకుండా లక్ష్మీదేవికి చెప్పకుండా అలా అనే వైకుంఠం నుండి బయలుదేరగా లక్ష్మీదేవి ఎన్నడూ ప్రార్థించని గజరాజు ఒక్కసారి ప్రార్థించగానే స్వామివారు ఎలా వెళ్ళిపోతున్నారంటూ మహావిష్ణువు వెనక బయలుదేరింది. లక్ష్మీదేవి వెనక గరుత్మంతుడు, శంకుచక్రములు వారి వెనక పురుష రూపం దాల్చి పరిగెడుతూ ఉన్నాయి. ఈ విధంగా సరోవరం చేరి మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని పిలిచి నీటిలోకి వెళ్ళి మొసలి తలని ఖండించమని చెప్పడంతో సుదర్శన చక్రం నీటిలోకి వెళ్ళి మొసలి తలని నరికివేయడంతో గజరాజు అప్పుడు ఊపిరి పీల్చుకుంటాడు. గజరాజు నీటి నుండి తామర పుష్పాన్ని తీసుకువచ్చి స్వామివారికి పాదాలకు పెట్టి నమస్కరించింది. మొసలి చనిపోయినప్పుడు అందులో నుండి ఒక గంధర్వుడు వచ్చి గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. ఇలా కథ వింటూనే పరీక్షితుడు శుక్రమహర్షితో ఇంతటి పుణ్యం ఆ గజరాజుకి ఎలా వచ్చిందో చెప్పమని అడగగా, ఒకప్పుడు ద్రవిడ దేశాన్ని పరిపాలించే రాజు ఉండేవాడు. అతడు అష్టాక్షరీ మంత్రోపదేశమును పొంది ఒక పర్వత శిఖరానికి చేరుకొని అక్కడ అష్టాక్షరీ మంత్రం ఉపాసన చేద్దామని భావించి అక్కడే మంత్రజపం చేస్తుండగా అక్కడికి అగస్త్య మహర్షి వచ్చాడు. అయితే మంత్రజపం చేస్తున్నానని మహర్షి వచ్చినా లేవకపోవడంతో ఆగ్రహించిన అగస్త్య మహర్షి ఏనుగు ఏనునందు జన్మించదవు అని శపించాడు. అయితే మహాపురుషులు ఏనాడైతే మీ ఇంటికి వస్తారో ఆ రోజే మీ పూజ ఫలించిందని గుర్తుపెట్టుకోవాలి అని అనడంతో అలా గజరాజుగా జన్మించి తన ప్రాణాలు పోయే సమయంలో గత జన్మలో చేసిన మంత్రానుష్ఠాన ప్రభావం వలన శ్రీమన్నారాయణుడు గుర్తుకు వచ్చి శరణాగతి చేశాడు. ఇక గంధర్వుని విషయానికి వస్తే, గంధర్వుడు ఒకరోజు గంధర్వకాంతలతో నీటిలో నిలబడి స్నానం చేస్తుండగా అక్కడికి బాగా చిక్కిపోయిన ఒక మహర్షి రాగా అతడిని అపహాస్యం చేస్తే గంధర్వకాంతలు నవ్వుతారని భావించి నీటి లోపల నుండి వచ్చి ఆ మహర్షి కాళ్ళని లాగడంతో మహర్షి నీటిలోకి పడిపోయాడు. అప్పుడు ఆగ్రహించిన మహర్షి, నీకు నీటి అడుగు నుండి వచ్చి కాలు లాగే అలవాటు ఉన్నది కనుక అలా చేసే ముసలివే జన్మించమని శపిస్తాడు. ఆ విధంగా సుదర్శన చక్రంతో తల నరకబడగా అతడికి శాప విమోచనం కలిగింది. అందుకే గంధర్వుడు అయి గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా భాగవతంలో చెప్పిన కథలన్నీ ఒక ఎత్తు అయితే ఈ గజేంద్ర మోక్షము అనేది ఇంకొక ఎత్తు. ఇది పోతన రచించిన భాగవతంలో గజేంద్ర మోక్షం గాథ వివరించి ఉంది. అయితే శుక్రమహర్షి శ్రీ మహావిష్ణువు గజేంద్రుని కాపాడటాని కోసం భూలోకానికి వచ్చాడని పరీక్షిత్ మహారాజు చెప్పగా, అప్పుడు పరీక్షిత్ మహారాజు గజేంద్రుడి కథ వివరంగా చెప్పమని అడిగినప్పుడు వివరించిన సందర్భంలోనిది. ఈ కథ అనేది వింటే తప్పకుండా ఎవరైతే శ్రద్ధగా పెట్టి వింటారో ఈ కథని వారి యొక్క పాపాలు అనేవి హరించబడతాయి, ఐశ్వర్యం కలిసి వస్తుందట, దారిద్ర్యం తొలగిపోతుందంట, గ్రహదోషాల వల్ల కలిగే పీడలు కూడా తొలగిపోతాయంట. ఈ కథకి అంతటి శక్తి అనేది ఉంది కాబట్టి మనకి ఈరోజు వారాహి అమ్మవారు మన జీవితంలో మనకి జరిగే కష్టాలు నష్టాలు అన్నీ కూడా పోవాలని, ఈ కథ విన్న వారందరి జీవితంలో మంచి అనేది జరగాలని అమ్మవారు కూడా తలిచి మనందరికీ ఈరోజు ఈ కథని వినిపిస్తున్నారండి. ఇది విన్న వారందరి జీవితంలో మంచి మంచి అద్భుతములు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాం ఫ్రెండ్స్. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.